వీడియోలోకి అంటే ముందు ఒక లైక్ కామెంటో షేర్ చేయండి ఏపీ గవర్నమెంట్ కొట్టిన ఒక దెబ్బకి వైసీపీ బ్యాచ్ కొట్టిన దెయ్యం వదిలిపోయింది అనుకుంటున్నాను నేను ఎందుకు చెప్తున్నాను ఇదంటే మీరు చూస్తానున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్య ప్రయత్నం కేసు నమోదైంది పివి సునీల్ కుమార్ గారే ఏమన్నా ఆయన ఇందులో ఆయనకి దెయ్యం దెబ్బకి దెయ్యం వదిలిపోయింది ఆయనకి ఎలా వదిలిపోయిందంటే అతను ఒక ఎస్సీ కమ్యూనిటీ నుంచి ఎదిగిన ఐపీఎస్ ఆఫీసర్ అతను చదువుకున్నప్పుడు లేకపోతే ఐపీఎస్ ఎలెక్షన్ అప్పుడు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అతను రిజర్వేషన్ వాడుకుని వెళ్ళాడు అక్కడికి ఎస్సీ రిజర్వేషన్ ఎస్సీ రిజర్వేషన్ అనేది బాబాసాబ్ అంబేద్కర్ ఎందుకు ఇచ్చారంటే మీరు ఉద్యోగాలు వచ్చేసి మీరు చక్కగా కోట్లు కోట్లు సంపాదించుకుని మీరు ఆడియోడు చెప్పిన పనులతో అందరినీ ఎంస పెట్టేసి మీరు తాగేసి తొంగు కాదు ఎస్సీ రిజర్వేషన్ వల్ల నీకు జాబ్ వస్తే నీకు వచ్చిన అధికారంతో నీ ఉద్యోగంతో మళ్ళీ ఎస్సీలకి మేలు చేర బాబు అని ఇచ్చాడు ఆయన ఇస్తే మనోడు శుభ్రంగా ఎస్పీడు కష్టపడి అయ్యాడు కాదంటలే ఐపీఎస్ అయ్యాడు అడిషనల్ డీజీపీ కూడా అయ్యాడు కానీ ఏ రోజు దళితుల మీద జరిగిన ఏ దాడి మీద కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదండి తను కానీ ఏంటది ఒక సంస్థ పెట్టాడు అంబేద్కర్ ఇండియా మిషన్ అంబేద్కర్ ఐడియాలజీ కోసం అట అది అంబేద్కర్ ఐడియాలజీ కోసం కాదండి ఇతను పెడతా జగన్మోహన్ రెడ్డి గారి రక్షణ కోసం పెట్టాడు జగన్ గారు మాకు ఇగో సంస్థ ఉంది ఇందులో ఇంతమంది జనాలు ఉన్నారు మీకు మీ గెలుపు కోసం మేము చేస్తాం మరి మా సంగతి ఏమైనా చూడండి మరి మరి మాకు ఏమైనా ట్రాన్స్ఫర్ మాకు ఏమైనా ప్రమోషను లేకపోతే మాకు ఏమైనా ఎమ్మెల్యే సీటు ఇందుకు పెట్టుకున్నాడు ఎందుకు నీ మాట అంటే ఇదే పివి సునీల్ కుమార్ అడిషనల్ డీజీపీ సిబిసిఐడికి ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎంతమంది దళితుల మీద దాడులు జరిగి మీకు అప్పుడు అప్పుడెప్పుడు నోరు వెప్పని పివి సునీల్ కుమార్ అనే ఈ అయినా ఇప్పుడు అంటాడండి దళితులకి సమస్య వచ్చిన ప్రతి చోటికి నేను వచ్చి అండగా నుంచి ఉంటాడట అండగా ఇప్పుడు దెబ్బకి తెలిగిపోయింది అటెంప్ట్ మర్డర్కే చడిపోయింది అటెంప్ట్ మర్డర్కే జడిపోయాక ఇప్పుడు దాన్ని ఎలా తప్పించుకోవాలో తెలియక నేను దళితులకు అండగా అంటాను నేను దళితుల కోసం పోరాడతా ఇప్పుడు అయ్యమ్మ ఏం మనుషులు రాబోహ్ మీరు అసలా ఒరే అసలు సిగ్గేదా అనే నాకు తెలియక అడుగుతున్నాను మీరు ఉన్నంతకాలం మీరేమో మీ దీనికోసమో లేదా మీ సంపాదన కోసమో మీ ప్రలోభాల కోసం మీరు పని మీ ప్రాపకం కోసం ఏదైనా కష్టం వచ్చింది దాంట్లోకి ఇలా కులం మూసి వేసుకుంటే అసలు ఇట్లేదా అని అడుగుతున్నాను నేను అంత సిగ్గులేనిపోతు ఎలా బతుకుతారని నాకు అర్థం కాదు ఇప్పుడు నేను ఎందుకు అడుగుతున్నాను అంటే ఇప్పుడు నుంచి ఉంటాడట మరి అప్పుడేమయ్యావు ఇప్పుడు అయితే ఇంకా అటు ఇటు కాకుండా అయిపోయావు నీకు ఉద్యోగం ఉందో లేదో తెలీదు లేదో తెలియదు నువ్వు అడిషనల్ డీజీపీవో తెలీదు కాదో తెలీదు నువ్వు వీఆర్ఆజ్ తీసుకున్నావో డ్యూటీలో ఉన్నావో తెలీదు నీ చేతిలో ఇప్పుడు పావల అధికారం లేదు పావల అధికారం లేనప్పుడు ఇప్పుడు నువ్వు దళితులకి నిలబడతానన్నావు అప్పుడు నువ్వు సీబీసీఐడికి అడిషనల్ డీజీపీగా ఉన్నావు అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా పెద్ద ర్యాంకుని ఇది అలాంటప్పుడు వైజాగ్లో పోలీసులు కానిస్టేబుల్స్ శాఖ ఒక ఎస్సీ డాక్టర్ని రోడ్డు మీద పెట్టి ఇడ్చిడ్చి కొడుతున్నప్పుడు ఏ బొక్కలో దాకున్నావు ఏ సందులో దూరావు ఎందులో దూరు ఈ బాలరాజు అనే రైతుని ల్యాండ్ జగన్ అని మీద ఇవ్వలేదని అతను నిమిషించి హింసించి రాత్రి రాత్రి మీద అతను చనిపోతే అక్కడ కనీసం న్యాయం చేయండి రా బాబు అని అడిగితే మా మీద వెయ్యి మంది పోలీసులు వచ్చినప్పుడు అప్పుడు ఏం చేస్తున్నావు అన్నా ఈ అన్నిని గారిని చంపేసినప్పుడు పాప ఈడు ఎవడు జనిపలి శ్రీను కోడికైతే డ్రామా అనేది నీకు తెలుసు పోలీసు అలాగా అటు వేధిస్తున్నారని విషయం తెలుసు ఏ ఎందుకు మాట్లాడలేదు ఎందుకు ఖండించలేదు ఎందుకు అడ్డంగా నించోలేదు అలాగొచ్చి దళితులు దారి తరినప్పుడు అడ్డంగా నించుంటావు కదా ఇటు పోలీస్ స్టేషన్లో పెట్టి గుండు కొట్టించారు వరప్రసాద్ గారికి ఎకలు దూరం అప్పుడు కనీసం ఖండించడానికి కూడా చచ్చిపోతావా ఇది ఖండింతేని లేదా పోలీసులు పోయించరే ఎస్సీ వాళ్ళు వాళ్ళు వదిలేడురా పాప మాళ్ళకి వెనక ముందు ఉండదు వాళ్ళని ఒకవేళ కొట్టినా తిట్టినా చంపినా అడగడానికి దిక్కుకోవడం లేదురా మా వాళ్ళకి చాలా మందికి వాళ్ళు అమాయకులు మీ రాజకీయానికి వాళ్ళని బదిలీ చేయకండి ఒకవేళ ఆయన తప్పు చేస్తే ఏదైనా చిన్న కేసు పెట్టి వదిలేని తప్ప ఇంత ఘోరంగా ఇది చేయకండిరా అని అంటాను నేను నోరు ఎందుకు పడిపోయింది ఆ రోజు ఈ రోజు పెద్ద పుడింగులోకి వచ్చి ఎస్సీలకు అండగా వచ్చి ఏ ఎస్సీల్ కాంటే నిలబడుతుంది నేను చూస్తాను వీళ్ళందరూ కూడా దానిలో చనిపోయిన వాళ్ళండి అన్ని చోట్ల కూడా పోలీసుల నిర్లక్ష్యమే అప్పుడు పోలీసులను అడ్డు పెట్టుకుని వైసీపీ చేయించిన దాడులు దాష్టి కలిపి అప్పుడు ఎప్పుడు మాట్లాడలే మా అడిషనల్ డీజీపీ మళ్ళీని ఇప్పుడు వచ్చాడట ఎందుకంటే దీంతోపాటు మా ఓడి సంఘం ఏం పెట్టాడు అంబేద్కర్ ఇండియా మిషన్ అంబేద్కర్ ఐడియాలజీ అంబేద్కర్ గారి గురించి మా ఓడు ప్రాణం కూడా ఇచ్చేస్తాడు అంబేద్కర్ గారి ఫోటోని ఎంగిల్ ప్లేట్లో వేసాడు ఒకడు ఎక్కడ రావులపాలెంలో చెల్ల జగ్గిరెడ్డి క్యాండిడేట్ ఒకటం వేస్తే వరద తప్పురాని అడిగారు పాప వెళ్ళి వీళ్ళు ఏమీ అనలేదు ఎవరిని కొట్టలేదు తిట్టలేదు దొంగతనం చేయలేదు మానభంగం చేయలేదు ఎవడాసి దోచుకోలేదు అంబేద్కర్ని మీరు ఎందుకు అవమానించారని అడిగినందుకు వీళ్ళందరి మీద అదే పోలీస్ డిపార్ట్మెంటు అదే రావు పాలెం పోలీసు వాళ్ళు అప్పటికే దేశద్రోహం కేసు పెట్టి వీళ్ళందరినీ చూడండి రౌడీ షోటర్లోకి వెళ్ళి నిలబెట్టరు వీళ్ళందరినీ సెంట్రల్ జైలుకి పంపిస్తారు పద్దెనిమిది రోజులు ఇరవై రోజులు ఉన్నారీ ఏమరు అప్పుడే అప్పుడేమన్నా ధ్యానంలో ఉన్నావా లేకపోతే అప్పుడేమన్నా వ్రతం చేస్తున్నావా ఏం చేస్తున్నావా అప్పుడు నువ్వు నువ్వు అడిషనల్ డీజీపీవే కదా ఇదే అడిగానండి ఆ రోజు ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఆ రాయేష్ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి వాళ్ళ పార్టీ అడిషనల్ డీజీపీ గట్టికి ఇచ్చేస్తాడు ఇప్పుడు కాదు మా మీద గవర్నమెంట్ ఎంటైర్ గవర్నమెంట్ మా మీద ఫోకస్ చేసి ఉన్నప్పుడే ఇంటెలిజెన్స్ మా మీద ఫోకస్ చేసి ఉన్నప్పుడే ముప్పై కేసులు రౌడీచీట్లు ఇరవై రెండు రోజులు జైలు రెండు ప్రయత్నాలు జరిగిన ఆ సమయంలోనే ఇది వైసీపీ వాళ్ళు ప్రచారం చేసిందండి ఆంధ్రప్రదేశ్ సిఐడి అడిషనల్ డీజీపీ గొడ్డలు ఓడదీస్తానన్న రాజేష్ మహాసారి టీమ్ అప్పుడే అన్నాం మేము ఇప్పుడు కాదు ఏమీ లేనప్పుడే మా దగ్గర అధికారం లేనప్పుడే అప్పటికి ఇంకా మేము పార్టీలో కూడలేము తెలుగుదేశం పార్టీలో కూడా అక్కడ అన్యాయం జరుగుతుంది అడారండి మమ్మల్ని తీసుకెళ్ళి శ్రీకాకుళంలో పెట్టాడు ఇదే దళితులకు అండగా నిలబడేవాడు దళితులకి ఏ సమస్య వచ్చినా అడ్డు నిలబడిపోయేవాడు ఆ రోజు అదే దళితుల కోసం మాడుతున్న మమ్మల్ని వేధించాడు సిగ్గేట్లేదు అలా కులం అడ్డు పెట్టుకోడానికి ఇప్పుడు నీకు నువ్వు చేసిన యదొప్పలన్నీ బయటపడి నువ్వు బొక్కలకు వెళ్ళే రోజు వచ్చాక ఇప్పుడు కులాన్ని అడ్డు పెట్టుకుని అని చెప్తే ఇంత నీచమైన బతుకని నీ చుట్టూరు ఉన్న వాళ్ళని అనుకుంటారు కదన్నా గతంలో నువ్వు ఎప్పుడన్నా ఎస్సీల కోసం ఈ ఈ దాడులు శిరో డెడ్ బాడీ డోర్ డెలివరీలు జరిగినప్పుడు నువ్వు మాట్లాడుంటే రోజు నీకు ఏదైనా జరిగితే మాలాంటి వాళ్ళు అందరూ ప్రాణాలు ఇచ్చేద్దు నిలబడదు అక్కడ అవడరా మా సునీల్ అన్న జోలికి వస్తున్నది అని కానీ అప్పుడేమో నువ్వు జగన్ గారి మెప్పు కోసం వైసీపీ మెప్పు కోసం మాలాంటి వాళ్ళని రకనవే రకానవే ఈరోజు నువ్వు దళితులకు అడ్డంగా నిలబడతావు లేకపోతే దళితులు నీకు అడ్డు పెట్టుకుంటావా నువ్వు బొక్కలోకి వెళ్ళిపోకుండా దళితులను ఇప్పుడు అడ్డు పెట్టుకునే ప్రయత్నం ఇది కాస్త సిగ్గుపడండి మీలాంటి వాళ్ళ వల్ల ఆ మాట్లాడుతుంటే ఇలా కులం తీసుకొస్తారు కులాన్ని వాడుకుంటారని మీలాంటి వాళ్ళ వల్ల నిజాయితీగా పోరాడే మాలాటి వాళ్ళకి కూడా అవమానం రావా బాబు చిచ్చి మా మీద అన్ని కేసులు అయినప్పుడు కానీ ఇది జరిగినప్పుడు కానీ ఎప్పుడు మేము అయితే ఎప్పుడు మేము దళితులు కాబట్టి ఇలా చేస్తున్నాం ఏ రోజు మేము కులాన్ని అడ్డు పెట్టుకోలే జరగని మేము ప్రశ్నిస్తున్నాం గవర్నమెంట్కి మేము ఎదురుగా పోరాడుతున్నాం కాబట్టి మా మీ కేసులు ఎప్పుడు హందా తీసుకున్నాం జైలుకి వెళ్ళమంటే వెళ్ళే అంతే జైలుకి కానీ అప్పుడు కూడా నీలా దొరిక లేదా ఇంకోటి వెళ్ళి కాంప్రమైజ్ అయిపోతాం మేమే పలానా ఎస్టీలు వండి దళితులు వండి మా మీకు కేసులు పెట్టుకొని ఎప్పుడు ఇలాంటి అప్పభవన నాటకాలు ఆడలేదు ఎప్పుడు కేసు పెడతావా పెట్టుకో ముప్పై పెడతావా పెట్టుకో అరెస్ట్ చేసుకో చంపుతావా చంపుకో ప్రశ్న మాత్రం ఆగదో పోరాటం మాత్రం ఆగదో ఇది ఎప్పు నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్న సీఎంకి కరుడు కట్టిన సీఎంకి అరే ఒక కేసు అవగానే అప్పుడే బాబు దళితులు నేను నేను దళితుల కోసం నేను దళితుల నుంచి చేస్తున్నానండి బాబు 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 అండి ఇదేటిది చి మొత్తం దళితులు పరువంత తీసేస్తున్నారు కదా మీలాంటి వాళ్ళు అన్ని మనోడు అన్ని దళితులు అందరూ గుర్తొచ్చేసారు ఇప్పుడు మూడేళ్లలో నడి సాక్షాత్తు సుప్రీంకోర్టు తిరస్కరించిన కేసులో కొత్తగా ఎఫ్ఐఆర్ వేయడే నియమాణాల్లో విజ్ఞాత గుజిలాస్తారు అన్న మరి రెండు వేల పదిహేనులో జరిగిన కేసుకి ఓ పెద్ద ఆయన్ని అక్రమంగా ఇరికించి అలాగే అరెస్ట్ చేసి డెబ్బై రోజులు జైల్లో పెట్టారు ఏ అప్పుడెందుకు ఆగలేదు అప్పుడెందుకు రోజు బయటికి పెగలలేదు మనకు నొప్పి వచ్చినప్పుడు తెలుస్తుందా నొప్పి అది ఎదుటి కుట్టమంటే కూడేస్తాను కాళ్ళు ఎరగ తీసేయండి కాళ్ళు అన్నింటినీ కూడా కవిలిపల్ల కొట్టే కూడేస్తావు ఆ కొట్టి మళ్ళీ అది వీడియో తీసి నాకు పంపించండి పంపించేస్తాం లేదా వీడియో కాల్లో చూపించండి చూపించేస్తావు ఎదుటోడిని నాశనం చేస్తాం నీ బతుకు కోసం కానీ నీ బతుకు ఏదైనా వచ్చినప్పుడు మాత్రం మొత్తం రూల్స్ గుర్తొచ్చేస్తాయి కులం గుర్తొచ్చే అంబేద్కర్ గుర్తొచ్చి అన్నీ గుర్తొచ్చేస్తాయి పియూ సునీలా ఎవడ ఎవడున్నాడు నమ్మేవాడు